Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to cooking secrets. It makes you healthy. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్న వారు కానీ, జ్వరంతో బాధపడుతున్న వారు కానీ, జ్వరం తగ్గి నోరు రుచి లేని వారు కానీ, ఆకలి లేని వారు కానీ, నోరు రుచి తెలియని వారు కానీ, ఎవరైనా సరే దీనిని తయారు చేసి తిన్నారంటే మీ నోట్లో టేస్ట్ బడ్స్ యాక్టివేట్ అయ్యి మీ బ్రెయిన్కి సంకేతాలు పంపి మీ బ్రెయిన్ సెల్స్ని యాక్టివేట్ చేసి ఆకలిని పుట్టించి నోటికి రుచి తెలిసేలా చేస్తుంది. దీనిని తయారు చేసేటప్పుడే దీని వాసనకి మీ బ్రెయిన్కి సంకేతాలు వెళ్ళిపోతాయండి. నాకు ఆకలేస్తుంది, తొందరగా అన్నం పెట్టండి అంటూ ఈ పచ్చడిని జ్వరం వచ్చినప్పుడు తయారు చేసి తిన్నారంటే జ్వరాన్ని కూడా కంట్రోల్ చేస్తుంది. అదే allam karivepaku pachadi. కావలసిన పదార్థాలు: అల్లం 10 గ్రాములు, ఇంగువ చిన్న ముక్క, కరివేపాకు 10 గ్రాములు, ఎండుమిర్చి 10 గ్రాములు, 10 మిరపకాయలు, ధనియాలు 1 టీ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, ఆవాలు పావు టీ స్పూన్, టమోటాలు 300 గ్రాములు, చింతపండు 15 గ్రాములు, మీడియం సైజు నిమ్మకాయంత, ఉప్పు తగినంత, ఉల్లిపాయలు 50 గ్రాములు మీడియం సైజ్, వేరుశెనగ నూనె 3 టేబుల్ స్పూన్లు. ముందుగా ఒక అరగంట ముందు చింతపండులో నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి మంట సిమ్లో పెట్టి బాండీ పెట్టి నూనె వేసి అది కొంచెం వేడెక్కాక ఇంగువ పలుకులు వేసి బాగా పొంగించాలి. అవి బాగా పొంగాక ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు వేసి వేయించాలి. అవి కొంచెం వేగాక అల్లం ముక్కలు వేసి వేయించాలి. అవి లైట్గా వేగాక కరివేపాకు వేసి కొంచెం వేగనిచ్చి బౌల్లోకి తీసుకోవాలి. ఏవీ మాడకూడదు. అదే బాండీలో టమాటాలు వేసి మీడియం మంట పెట్టి వేగనివ్వాలి. అవి పూర్తిగా వేగనవసరం లేదు. అవి సగం వేగాక స్టవ్ ఆపేసి చల్లారబెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని తగినంత రాళ్ల ఉప్పు వేసి నానిన చింతపండు కొంచెం నలిపి గింజలు ఏమైనా ఉంటే తీసివేసి ఆ నీళ్లతో సహా మిక్సీ జార్లో వేసి వేయించుకున్న మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ అన్నీ వేసి స్పూన్తో కలుపుతూ మిక్సీ పట్టాలి. అవి మెత్తగా సాదులా అవ్వకూడదు, బరకగానే ఉండాలి. చింతపండు అన్నీ కలిసి కొంచెం మెదిగాక చల్లారబెట్టుకున్న టమోటాలు వేసి కొంచెం ఉల్లిపాయ వేసి మిక్సీ పట్టాలి. chutney చిక్కగానే ఉండాలి. నీళ్లు ఎక్కువ పోసి పలుచన చేశామంటే పచ్చడి రుచి ఉండదు, గుర్తుంచుకోండి. పచ్చడి మరీ మెత్తగా అవ్వకూడదు. మిగిలిన ఉల్లిపాయలు వేసి కలుపుకోవడమే, అంతే. ఈ పచ్చడిని తయారు చేసిన వెంటనే దీని వాసనకి ఆకలి లేని వాళ్లకు కూడా ఆకలిని పుట్టించగల allam karivepaku pachadi రెడీ. సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ పచ్చడి వేసుకుని అన్నం కానీ ఇడ్లీ కానీ దోశ కానీ తింటూ ఉంటే ఉంటుంది చూడండి, ఆహా ఏమి రుచి అనరామై మరచి అని అంటూ కడుపు నిండా లాగించేస్తారండి. బార్లీ జావ తయారు చేసుకుని అందులోకి ఈ పచ్చడి నంజుకుని తిన్నారంటే ఎలాంటి జ్వరమైనా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. Trust me. ముఖ్యంగా వర్షాకాలం, చలికాలంలో ఈ పచ్చడిని అప్పుడప్పుడు తయారు చేసి తింటూ ఉంటే మన నర్వస్ సిస్టమ్ యాక్టివ్గా ఉంటుంది. ఎక్కువగా రోగాల బారిన పడకుండా ఉంటాము. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే cooking secrets ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.